ఐపీఎల్లో ఒక్క టైటిల్ కూడా సాధించలేక తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్న రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు కొత్త కెప్టెన్ వచ్చేశాడు. మళ్లీ విరాట్ కోహ్లీనే బెంగళూరు కెప్టెన్గా నియమిస్తారని వార్తలు వస్తున్న వేళ ఆర్సీబీ కొత్త నాయకుడితో ముందుకు వచ్చింది. యువ బ్యాటర్ రజత్ పటీదార్కు నాయకత్వ బాధ్యతలు అప్పగిస్తూ ఆర్సీబీ మేనేజ్మెంట్ కీలక నిర్ణయం తీసుకుంది. ఈ విషయాన్ని అఫీషియల్గా సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. గత సీజన్లో ఆర్సీబీకి కెప్టెన్ అయినటువంటి డుప్లెసిస్ను రిటైన్ చేసుకోలేదు. దీంతో ఆర్సీబీకి కొత్త కెప్టెన్ ఖాయమని అందరూ అనుకున్నారు. సీనియర్ పేసర్ భువనేశ్వర్ కుమార్, కృణాల్ పాండ్యాలు కెప్టెన్ రేస్లో నిలిచారు. మరోసారి కోహ్లీ వైపు ఆర్సీబీ మొగ్గు చూపుతుందని చాలామంది ఫ్యాన్స్ భావించారు. అయితే అనూహ్యంగా యువ బ్యాటర్ రజత్ పటిదార్ను కెప్టెన్గా నియమిస్తూ ఆర్సీబీ నిర్ణయం తీసుకుంది. భవిష్యత్తు అవసరాల కోసం ఆర్సీబీ నిర్ణయం తీసుకున్నట్టు క్రీడా విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. మరి రజత్ పటిదార్ ఎవరు? ఐపీఎల్లో ఎలా అరంగేట్రం చేశాడు? ఆర్సీబీ అతనిపై ఎందుకు ఆశలు పెట్టుకుంది? ఈ యువ క్రికెటర్ రియల్ స్టోరీ ఈరోజు తెలుసుకుందాం. రజత్ మనోహర్ పటిదార్ జూన్ 1, 1993న మధ్యప్రదేశ్లోని ఇండోర్లో జన్మించాడు. పటిదార్ తండ్రి ఒక వ్యాపారవేత్త. 8 సంవత్సరాల వయసులోనే క్రికెట్ క్లబ్లో చేరాడు రజత్. తన తండ్రి, తాతయ్య కూడా అతన్ని బాగా ప్రోత్సహించారు. ముందు బౌలర్గా తన కెరీర్ ప్రారంభించాడు. తర్వాత అండర్-15 స్థాయిలో బ్యాటింగ్పై దృష్టి పెట్టాడు. పటిదార్ ఇండోర్లోని న్యూ దిగంబర్ స్కూల్లో 10వ తరగతి వరకు చదువుకున్నాడు. తర్వాత మధ్యప్రదేశ్లోని దేవాస్లో గురు వశిష్ఠ కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాడు. 2015-2016 రంజీ ట్రోఫీలో అక్టోబర్ 30, 2015న తన ఫస్ట్ క్లాస్ అరంగేట్రం చేశాడు. ఇక జనవరి 8, 2018న జోనల్ T20 లీగ్లో మధ్యప్రదేశ్ తరపున తన 2020 అరంగేట్రం చేశాడు. 2018-2019 రంజీ ట్రోఫీలో మధ్యప్రదేశ్ తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడుగా కూడా నిలిచాడు. 8 మ్యాచ్ల్లో 713 పరుగులు చేశాడు. ఆగస్టు 2019లో దులీప్ ట్రోఫీ కోసం ఇండియా బ్లూ జట్టులో రజత్కు చోటు వచ్చింది. ఫిబ్రవరి 2021లో ఇండియన్ ప్రీమియర్ లీగ్కు ముందు జరిగిన ఐపీఎల్ వేలంలో పటీదార్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అతన్ని కొనుగోలు చేసింది. ఆ సమయంలో ఆడిన 4 మ్యాచ్ల్లో కేవలం 71 పరుగులు చేశాడు. తర్వాత 2022 ఇండియన్ ప్రీమియర్ లీగ్కు అతన్ని వదులుకుంది బెంగళూరు. 2022 ఐపీఎల్ ఆటగాళ్ల వేలంలో పాటీదార్ అమ్ముడుపోలేదు. తర్వాత గాయపడిన లువ్నిత్ సిసోడియా స్థానంలో పటీదార్ను రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు 20 లక్షలకు సీజన్ మధ్యలో సంతకం చేసింది. అయితే వచ్చిన అవకాశాన్ని వదులుకోలేదు పటీదార్. 2022 మే 25న ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఎలిమినేటర్ మ్యాచ్లో పటీదార్ లక్నో సూపర్ జెయింట్స్తో జరిగిన మ్యాచ్లో 112 పరుగులు చేశాడు. 54 బంతుల్లో అద్భుతమైనటువంటి ఇన్నింగ్స్ ఆడాడు. Indian Premier League play off దశలో సెంచరీ చేసిన తొలి అన్క్యాప్ ప్లేయర్గా పటీదార్ నిలిచాడు. ప్లే ఆఫ్ దశలో ఒక ఆటగాడు చేసిన వేగవంతమైన సెంచరీ 49 బంతుల్లో ఇదే ఒక రికార్డుగా ఉంది. 2014 ఐపీఎల్ ఫైనల్స్లో కింగ్స్ 11 పంజాబ్ తరపున 49 బంతుల్లో సెంచరీ చేసిన వృద్ధిమాన్ సాహా రికార్డుని సమం చేశాడు. పటీదార్ 2022 సీజన్ కేవలం 8 మ్యాచ్ల్లో 55.50 సగటుతో 333 పరుగులు చేశాడు. ఒక సెంచరీ, 2 హాఫ్ సెంచరీలు బాదాడు.
2023 ఇండియన్ ప్రీమియర్ లీగ్ ముందు అతన్ని రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తన దగ్గరే ఉంచుకుంది. ఇక IPL 2025లో ఆర్సీబీ 3 రిటైర్మెంట్స్లో అతను కూడా ఒకడు. సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీ కోసం మధ్యప్రదేశ్కు కెప్టెన్గా కూడా అతన్ని నియమించారు. ఇక అంతర్జాతీయ కెరీర్ అరంగేట్రం చూస్తే దేశీయ క్రికెట్లో అలాగే 2022 IPL సీజన్లో అతని అద్భుతమైన ఆటతో అక్టోబర్ నెలలో దక్షిణాఫ్రికాతో జరిగిన సిరీస్ కోసం పటీదార్ను వన్డే ఇంటర్నేషనల్ జట్టులోకి తీసుకున్నారు. ఆ తర్వాత ఫిబ్రవరి 2023లో శ్రేయస్ అయ్యర్ స్థానంలో న్యూజిలాండ్తో జరిగిన వన్డే జట్టులో చోటు వచ్చింది. ఆ రెండు సందర్భాల్లో అతను ప్లేయింగ్ 11లో చోటు దక్కించుకోలేకపోయాడు. డిసెంబర్ 21, 2023న దక్షిణాఫ్రికాతో జరిగిన వన్డే మ్యాచ్లో అరంగేట్రం చేశాడు. 16 బంతుల్లో 22 పరుగులు చేశాడు. జనవరి 2024లో ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో మొదటి 2 మ్యాచ్లకు భారత జట్టులో విరాట్ కోహ్లీ స్థానంలో అతను ఎంపికయ్యాడు. ఫిబ్రవరి 2, 2024న సిరీస్లోని రెండో మ్యాచ్లో తన టెస్ట్ అరంగేట్రం చేశాడు. మొదటి, రెండవ ఇన్నింగ్స్లో 32 అలాగే 9 పరుగులు చేశాడు. తాజాగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు IPL 2025 సీజన్కి సంచలన నిర్ణయాన్ని తీసుకుంది. ఈ యువ ఆటగాడు రజత్ పటిదార్ను కొత్త కెప్టెన్గా ప్రకటించింది. సుదీర్ఘకాలం జట్టును నడిపిన విరాట్ కోహ్లీ తర్వాత డుప్లెసిస్ నాయకత్వం వహించాడు. కానీ ఈసారి ఆర్సీబీ కొత్త రూట్లోకి వెళ్ళింది. పటీదార్ చేతిలో జట్టు పగ్గాలు పెట్టడం విశేషం. ఫాఫ్ను రిటైన్ చేసుకోకపోవడం, విరాట్ సారథ్యం భుజాన పెట్టుకోకపోవడంతో పటీదార్ను కెప్టెన్గా ఎంపిక చేశారు. అతనికంటే అనుభవం ఉన్న కృణాల్ పాండ్యా, భువనేశ్వర్ కుమార్ రేసులో ఉన్నప్పటికీ జట్టు భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పటీదార్కి అవకాశం ఇచ్చారు. ఇప్పటి వరకు 31 T20 మ్యాచ్లో 861 పరుగులు చేశాడు పటీదార్. ఇందులో 7 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అతని అత్యధిక వ్యక్తిగత స్కోర్ 96. 2021 IPLలో ఆర్సీబీ తరపున ఆడిన పటీదార్ ఆ సీజన్లో 4 మ్యాచ్ల్లో 71 పరుగులు చేశాడు. డొమెస్టిక్ అనుభవం, మిడిల్ ఆర్డర్లో అతని సత్తా జట్టుకు బలంగా మారాయి. ఇక రజత్ పటీదార్కు దాదాపు 20 కోట్ల రూపాయల వరకు ఆస్తి ఉందంటారు. ఈసారి ఆర్సీబీ యువ కెప్టెన్తో కొత్త ప్రయాణం ప్రారంభిస్తోంది. IPL చరిత్రలో ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రోఫీ గెలవని ఆర్సీబీ ఈసారి పటీదార్ సారథ్యంలో ఖచ్చితంగా గెలుస్తామని ఆశలు పెట్టుకుంది. సోషల్ మీడియా వేదికగా అభిమానులు ఇదే తెలియజేస్తున్నారు. ప్రధానంగా మిడిల్ ఆర్డర్లో నిలకడ ఆర్సీబీ గెలుపు అవకాశాలు పెంచుతుందని విశ్లేషకులు అంటున్నారు. అలాగే జట్టులో సీనియర్లతో కలిసి అతను జట్టును సమర్థవంతంగా నడిపిస్తాడని ఆశలు ఉన్నాయి. మరి కొత్త కెప్టెన్ ఆర్సీబీ తలరాతను మార్చి ఫైనల్స్ వరకు తీసుకువెళ్తాడో లేదో చూడాలి. మరి అతన్ని కెప్టెన్ చేయడంపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని తప్పక కామెంట్లో తెలియజేయండి.